హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ పన్నీర్ పులావ్ అయితే చేసుకుందామండి. ఇది వంట రాని వాళ్ళు కూడా చేసేంత ఈజీగా చేసుకునేంతగా మనం చేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అన్నం కూడా పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మొత్తం నెయ్యి తీసుకోవచ్చు. దీంట్లో బిర్యానీ ఆకు, అనాస పువ్వు, 4 లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, 2 యాలకులు, లవంగాలు వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసేసుకుందామండి. చూడండి, పన్నీర్ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది ఫుల్గా పెట్టుకొని కొద్దిగా మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించుకుంటే అది మెల్ట్ అయిపోతుంది పన్నీర్ అనేది. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం మనము. మొత్తం తీసేసాక దాంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసానండి. ఒక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకొని అది కొద్దిగా ఫ్రై కావాలి. కొద్దిగా నూనెలో అనేది ఫ్రై అయ్యాక మనం కొద్దిగా పుదీనా వేసుకుందామండి. ఇది పూర్తిగా ఆప్షనల్. పుదీనా కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా కొద్దిగా నూనెలో ఫ్రై కావాలి. అలాగే 2 పండు టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అది కూడా కలబెట్టిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టిద్దాం మనము. కొద్దిగా మగ్గుతుంది మనకు. ఇప్పుడు మగ్గిందో లేదో మనం చూద్దామండి మూత తీసి. చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల బఠానీ వేసుకోవాలి. బఠానీ కూడా కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నానండి నేను. వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనము రైస్ వేసుకోవాలండి. ఒక గంట సేపు పాటు బాస్మతి రైస్ను నానబెట్టేసుకొని ఉంచుకోవాలండి. నేను 300 గ్రామ్స్ వరకు రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే వేరే రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వాటర్ పోయేంత వరకు మనము అలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది బాగా పట్టాలండి రైస్కు, అప్పుడే బాగుంటుంది.
ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నేను ఆయిల్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే అన్నం పొడి పొడిగా రావడానికి. అన్నం కొద్దిగా ఉడకబట్టేదాకా చూసి చూడండి బాగా కలబెట్టేసాలి, మసాలా బాగా పడుతుంది కాబట్టి. ఏం కాదండి, అన్నం మెత్తగా ఏం కాదు. చూడండి అన్నం వస్తుంది కదా. ఇప్పుడు 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు అనేది మనం వేసేసుకుందాం. అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఫస్టే వేసేస్తే అవి మెల్ట్ అయిపోతాయి. ఒక 5 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి హై ఫ్లేమ్లో. అలా కుక్ అయిన తర్వాత ఒక 25 నిమిషాల వరకు మూత తీయొద్దండి. చూడండి ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా పొడి పొడిగా ఉంది కదా. దీన్ని పెరుగు రైతాతో తింటే చాలా బాగుంటుందండి. చూడండి చాలా బాగుంది కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.